నమస్తే అందరికీ. ఇగో వైల్డ్ వెరైటీ సీతాఫలాలు మా గుట్టలో దొరికినాయి అన్నమాట ఈరోజు. ఇగో ఇట్లా గుట్టలలో పొదలలో చెట్లు ఉంటాయి ఈ విధంగా చిన్న చెట్లు, వాటికి కాసేటివే చెట్లు. వీటికి మందు ఏదో ఏ విధమైన మందులు ఎరువులు వేసుకోము మేము, న్యాచురల్గా వాతావరణం అవే కాస్తాయి. ఇగో ఈ విధంగా ఉన్నాయి సీతాఫలాలు, టేస్ట్ బాగుంటాయి మాకైతే. ఇలా ప్యాక్ చేసుకుంటాం ఈరోజు.
ప్యాక్ చేసి ఏం చేస్తావు?
తాజా ఫామ్ వాళ్ళ అన్న వాళ్ళు ఉంటారు, ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తాం ఇప్పుడు.
తాజా వన్ ఎక్కడ ఉంటుంది అది?
ఇది మణికొండ.
మణికొండ.
మణికొండ, ఇంకోటి
కొండాపురా మణికొండనా?
కొండాపూరు, తార్నాక, రెండు చోట్ల ఉంటుంది ఆ ఫామ్ వాళ్ళది.
ఓకే, అంటే ఏమమ్ముతారు దాంట్లో?
ఆర్గానిక్.
ఆర్గానిక్.
ఆర్గానిక్ ఫుడ్ అంటే ఇప్పుడు ఇది మనది పండ్లు, కూరగాయలు, ఈ విధంగా అవి మన ఆకుకూరలు, మొత్తం ఆర్గానిక్ మెటీరియల్స్ అమ్ముతారు ఆడ.
మొత్తం ఆర్గానికా? ఓకే. ఇవి
అందులో భాగంగా మేము ఈ సీతాఫలాలు అందిస్తున్నాం వాళ్ళకి ఆర్గానిక్వి.
అంటే మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తారా వాళ్ళకి?
న్యాచురల్గా ఎంత వస్తే అంత.
అంటే ఇవి తీయగుంటాయా లేకుంటే అసలు దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంది?
అంటే ఇప్పుడు గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది కదా ఇంట్లో, పీచు పదార్థం అనేది
నార్మల్గా హైబ్రిడ్ వాటిలలో ఉంటుంది.
అనేటి ఉంటుంది, కానీ వాటికి ఫ్రెష్ వాడతారు కదా మందులు.
ఇంకా
ఇంకోటి వాటికి వాటర్ వేస్తారు, అవి వేస్తారు అన్నీ. అంటే వాతంటే అవే కాయవు, ఒక మనిషి తోడు ఉండాలి వాటికి కాయాలంటే. పర్టికులర్గా అవి ఎంత ఇవైతే ఇప్పుడు పొలాలలో గుట్టలలో ఉంటాయి కదా, మన మందులు ఏము దానికి కావాలి ఉండము ఏముండము, పక్షులు తింటూ ఉంటాయి, మిగిలినవి మనం తెంపుకుంటాం అంతే.
అంటే ఇప్పుడు ఇవి సీజనల్గా వస్తాయా లేకుంటే సీజనల్ ముందుకు వస్తాయా ఎట్లా?
సీజనల్గానే వస్తాయి ఇవి.
ఆహా, ఇప్పుడు ఇంకెన్ని రోజుల వరకు ఉంటుంది?
మనం సెప్టెంబర్ స్టార్ట్ అయ్యి జనవరి ఎండింగ్ దాకా వస్తాయి.
జనవరి వరకు వస్తాయా?
అంటే పలచగా ఉంటాయి, ఆడ ఒకటి ఒకటి ఉండిపోతాయి, ఎక్కువగా ఉండవు మరి.
ఇవన్నీ మాగినాయా లేకుంటే?
లేవు, కొన్ని ఉన్నాయి పండ్లు చెట్ల పైన మాగినవి, కొన్ని మొత్తం పచ్చిగా ఉన్నాయి. ఆల్మోస్ట్ 80% పచ్చిగా ఉంటాయి. ఎన్నో కొన్ని ఇది పండు ఒకటి
ఎన్ని రోజులకు మాగుతాయి మరి ఇవి?
2-3 డేస్లో మొత్తం ఫుల్గా మాగుతాయి.
అంటే వీటిని మాగించడానికి కొత్తగా ఏమైనా ట్రై చేయాలా లేకుంటే ఇవి నార్మల్గా ఇట్లా ఆ బాక్స్ ఉంటే సరిపోతుందా?
ఏం అవసరం లేదు, ఈ బాక్స్లో మూత పెట్టి ఉంటే చాలా మాగిపోతుంది. నువ్వు బయట పెట్టినా పండ్లు అయిపోతాయి ఇవి.
ఓకే.
కొన్ని అయితే రేపు మార్నింగే అయిపోతాయి.
ఇవి ఎర్ర ఎర్ర పెద్దగా ఉన్నాయి, రేపు మార్నింగ్ అయిపోతాయి అంటారు. ఒక్కొక్కటి ఎంత బరువు ఉంటుంది యావరేజ్గా?
ఇవా అంటే 20-25
20 కేజీసా? అంటే ఈ ఒక్క చిన్న బాక్స్లో ఎన్ని కాయలు పట్టచ్చు?
పడతాయి 80-100 దాకా.
80 కాయలు పడతాయా?
మీడియం సైజ్ ఉన్నాయి కదా, మనం హెవీగా లేవుగా. అంటే ఇవి ఇప్పుడు గుట్టలలో పొలాలు దొరికే కాయలు హెవీగా ఉండవు, మీడియం సైజ్ ఉంటాయి.
అంటే
ఇగో ఇట్లా, కాకపోతే రంగు బాగుంటుంది.
ఓకే
మనం మందులు వేస్తే పెంచితే అవి హెవీగా పెరుగుతాయి, టేస్ట్ అంత డల్ వేస్తాయి, స్వీట్నెస్ ఎక్కువ ఉండి తినలేము మనం.
ఓకే. ఈ ఎక్కువ స్వీట్ ఉంటాయా ఇవి?
ఇవి మీడియం ఉంటాయి.
మరి పెద్ద సైజు ఉన్నాయి, ఎక్కువ స్వీట్ ఉంటాయి అంటారు.
ఇట్లుంటే సీట్లు ఉంటాయి.
వావ్, ఇది బాగుంది నిజంగా.
కొన్ని కాస్తాయి కదా పెద్ద చెట్లకి, అంటే చెట్టు చిన్నగా ఉండి కాయలు కొన్ని కాస్తే హెవీగా వస్తాయి.
అంటే దానికి కావాల్సిన న్యూట్రియంట్ ఎక్కువ ఉండి తక్కువ కాయలు ఉంటే
పోషకాలు అనేది ఎక్కువ అందితే పెరుగుతుంది.
ఎక్కువ.
మనిషి కూడా అంతే కదా,
ఇది కూడా బాగుంది చూడండి. ఇది ఆల్రెడీ పండైంది అనుకుంటా, నాకు ఆల్రెడీ పండైంది.
పోషకాహారం తక్కువ ఉంటే మనిషి కూడా తక్కువ అయిపోతుంది.
దీనికి ఉండాల్సిన కాడ పోయింది చూడండి. ఇది కూడా అయినట్టు అనిపిస్తుంది నాకు.
రెండు పండ్లేదు కాకపోతే నీళ్ళు ఉండవు, పాడైపోతాయి. రేపటి వరకు
ఇగో ఇక్కడ ఇది చూడు, ఇది మొత్తం క్రాక్ వచ్చింది.
పగిలిపోయింది అది ఎక్కువ,
ఎందుకు అట్లా అవుతుంది?
అంటే దాని ఏజ్ వచ్చేసింది, టైం పక్వత సమయం వస్తే అట్లా పగిలిపోతాయి.
అంటే అంటే మొత్తం మాగిపోయింది అంటారు, అంతేనా?
మాగి కాదు, న్యూట్రియంట్ ఎక్కువైతాయి కదా దాంట్లో,
దాంతోపాటు చల్ల గాలికి కూడా తొందరగా ఇవి
గాలికి వెదర్ బట్టి అవి కూడా మాగిపోతాయి.
ఈ ఇంత పై దాకా నింపుతారు, ఎట్లా దీన్ని తీసుకుపోయేది?
ప్లాస్టర్ ఉంది
ప్లాస్టర్ తోటి ప్లాస్టర్ వేస్తారా?
ప్యాక్ చేస్తే అంత
ఇవి పగిలిపోవా?
ఏం పగలవు,
ఎందుకు పగలవు?
పెట్టుకుంటాయి కదా, గ్యాప్ ఉండదు కదలనికి.
దాంతోపాటు ఈ షెల్ గట్టిగా ఉంటుందా పైన? మరి ఒక డౌట్ ఏంటంటే చాలామంది అడుగుతారు, ఈ నార్మల్ హైబ్రిడ్కి వీటికి మ్యాక్సిమం తేడాస్ ఏముంటాయి?
అంటే హైబ్రిడ్ ఏం చేస్తారంటే కాయ ఈ సైజ్ వస్తుంది పిండి, ఇప్పుడు ఇంత వచ్చినప్పుడు ఈ కొమ్మలు కట్ చేస్తారు,
ఇంత వచ్చినప్పుడు కొమ్మలు కట్ చేసేసారా?
ఈ కొమ్మలు అనేవి కట్ చేస్తారు, ఓన్లీ కాయ ఉండిపోతుంది.
అయితే ఏమవుతుంది? ఓకే.
కాయ ఉండి దానికి ఉన్న పోషకాలు ఆ కాయకి అందుతుంది పిండికి, అది హెవీగా పెరుగుతుంది. దానికి ఇది కవర్ ఉంటుంది మన పేపర్వి, అవి కప్పేస్తారు, గాలి వెళ్తున్నా దాని మీద పడదు, దానివల్ల వైట్గా ఉంటాయి,
అందుకు అవి ఆహా, మరి వాటికి వీటికి తేడా వైట్గా ఎక్కువ కనిపిస్తాయి అంటారా అవి?
కనిపిస్తాయి. కొన్ని రోజులు స్టాక్ ఉండవు, అవి పాడైపోతుంది తొందరగా, నాజుకు ఉంటాయి కదా.
ఎందుకు? అంటే నేను కొన్ని విన్నా, నార్మల్గా ఈ కాయల కంటే ఆ కాయలలో కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం వస్తాయంటారు, అవి తొందరగా వాటిలలో పురుగులు ఎక్కువ పడతాయి అంటారు. దీనికి దానికి తేడా ఏంది మరి?
అంటే ఇప్పుడు వానకు నాని ఎండకు ఎండి అన్నీ తట్టుకుంటాయి కదా. ఇప్పుడు ప్రకృతి సిద్ధమైనవి అన్నీ
ఇవి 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 తట్టుకుంటాయా? అవి తట్టుకోవంటారా?
అది ప్యాక్ చేసి ఉంటారు కదా. ఇప్పుడు ఏసీలో పిల్లలు పెరిగిన వాళ్ళు ఎట్లుంటారు, లోకల్ ఊళ్ళో పెరిగినట్టు ఉంటారు.
ఓకే.
అట్లా ఏసీకి నాన్ ఏసీకి తేడా ఉంటుంది.
ఇట్లా ప్లాస్టర్ వేసేసి ప్యాక్ చేస్తారా? ఇంకేమైనా దాని వీటి యొక్క స్పెషాలిటీ ఏమైనా ఐడియా ఉందా మీకు?
అంటే ఇవి న్యాచురల్గా ఉంటాయి కదా, అవేమో గుజ్జు ఎక్కువ ఉంటుంది, అందులో పీచు పదార్థం ఎక్కువ ఉండి లోపల విత్తనాలు తక్కువ ఉంటాయి.
అవును, ఓన్లీ గుజ్జు. విత్తనాలు తక్కువ ఉంటాయా?
అంటే హైబ్రిడ్ కదా అవి, హైబ్రిడ్ కాబట్టి విత్తనాలు తక్కువ ఉంటాయి. ఇంకోటి విత్తనాలు తక్కువ ఉంటాయి, అందులో ఆల్కహాల్ పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది,
ఆల్కహాల్ కూడా ఉంటుందా ఇందులో?
న్యాచురల్ ఆల్కహాల్ ఉంటుంది కదా ఇందులో.
ఓహో, అందుకే కొద్దిగా తిన్న తర్వాత మత్తు మత్తు అనిపిస్తుంది. అంటే ప్యూర్ అన్నమాట, ఇవి తినాలి.
తింటే మంచిది హెల్త్కి, హార్ట్కి మంచిది.
ఇంకో డౌట్ ఏంటంటే నార్మల్ సీతాఫలాలు అంటే ఇవి బాగా తీయగా ఉంటాయి అంటారు, దాంతోపాటు దీనిలో గుజ్జు ఎక్కువ ఉంటుంది బాడీకి, దాంతోపాటు మన హార్ట్కి మంచిది అని అంటారు. మరి దానికి దీనికి మెయిన్గా తేడా అంటే దీనివల్ల లాభం ఏంది? హైబ్రిడ్ తింటే లాభం ఏంది? ఈ నాటు తింటే లాభం ఏంది?
మీరు చూస్తారు కదా రోజు కూరగాయలు కూడా హైబ్రిడ్ ఏ విధంగా ఉంటాయి, ఆర్గానిక్ ఏ విధంగా ఉంటాయి అనేది చూడుర్రి తెలియగలరు.
అంటే మీరు ఇప్పుడు ఆర్గానిక్ని ప్రమోట్ చేస్తుర్రా?
అవును, మరి ఇప్పుడు హెల్త్ ఇప్పుడున్న జనరేషన్కి ఆర్గానిక్ ఇంపార్టెంట్ చాలా.
మరి
దానివల్ల లేక మనం లేము కదా ఇప్పుడు.
దానికి కారణం మనం తినే ఫుడ్డే అంటారా? ఏ విధమైన అంటే?
మనం తినే ఫుడ్డే కదా, జీవకణాలు ఎక్కువ ఉంటేనే కదా మనం బతకనికి చేసి ఉంటుంది.
ఓకే.
అది ఇంపార్టెంట్. కణాలు మంచిగా ఉన్నాయా, బతుకున్నాయా,
ఇది ఫస్ట్ టైమా మీరు తెంపి ఎక్కడికి అక్కడ పంపిస్తుర్రు? ఇంతకుముందు పంపించిర్రా?
థర్డ్ టైం ఇది.
థర్డ్ టైమా? అంటే ఇవి తింటే హెల్త్కి చాలా మంచి బెనిఫిట్ చేస్తారని అంటారు.
ఇమ్యూనిటీ కొంచెం పనికొస్తాయి.
ఇమ్యూనిటీ బూస్టరా ఇవి? ఆహా! అంటే
బూస్టర్ అని చెప్పను కానీ కొద్దిగా హెల్త్ ప్రమోట్ చేస్తాయి ఇది.
హెల్త్ని మంచిగా అంటే కొద్దిగా ఆల్కహాల్ ఉంటుంది, దాంతోపాటు ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఏం ప్రాబ్లం ఉన్న వాళ్ళు అంటే జీర్ణశయానికి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తూ అంటారు, మంచి డైజెషన్ అవుతుంది.
డైజెషను మంచిగా అయితే నిద్ర లేని వాళ్ళు ఉంటారు కొంతమంది, నిద్ర రాక బాధపడుతుంటారు. వాళ్ళు కూడా న్యాచురల్ ఆల్కహాల్ పనిచేస్తుంది అని నేను చెప్పట్లేదు, కానీ మనకు తెలిసిన కాడికి పనిచేస్తుంది.
ఇది ఇవి మొత్తం బ్లాక్ బ్లాక్ ఎందుకు ఉన్నాయి? ఇవి న్యాచురల్ ఉన్నాయా లేకుంటే ఇట్లే ఏమైనా ప్రాబ్లమా?
కొమ్మలు ఆకులు ఉంటాయి కదా, రాళ్ళకు ఆకులకు రాసుకొని రాసుకొని ఇట్లా మరక పడుతుంది వాటిపైన.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ చూస్తుంది. ఇది బ్లూ మొత్తం గ్రీన్ కలర్ కనిపిస్తుంది, ఇది మొత్తం వైట్ కనిపిస్తుంది. ఒక్కొక్క కాయ ఒక్కొక్క రంగులే కనిపిస్తున్నాయి అనమాట. అవే హైబ్రిడ్ అయితే మొత్తం తెల్లగా కనిపిస్తాయి అనుకుంటా.
అది ఇప్పుడు ఫామ్లో కోళ్ళు ఎట్లుంటాయి, మొత్తం వైట్గా ఉంటాయి కదా. నాటుకోళ్ళు ఒకటి నల్లది, ఒకటి ఎరుపు ఉంటుంది, ఒకటి పసుపు కలర్ ఉంటుంది, చేంజ్ ఉంటాయి, పోతుంది, పగిలిపోతుంది.
రకరకాలు ఉంటాయి. ఇది పండు ఉంటుందా? ఓకే.
అట్లా రంగులు ప్రకృతి సిద్ధంగా వచ్చినాయి అవి, మనం వాటికి పెయింట్ అయ్యారు కదా. అట్లా
మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఒకసారి క్రాపింగ్ అంటే?
5-4 డేస్లో ఒకసారి వస్తాయి. 4-5 డేస్, 4-5 డేస్ అంటే వాతావరణాన్ని బట్టి ఉంటుంది.
4 డేస్లో వన్సా? అంటే ఇప్పుడు వర్షాలు వస్తలేవు కదా, వర్షాలు వస్తేనే ఎక్కువ వస్తాయని అనుకుంటా నాకు తెలిసి.
వర్షాలు తొందరగా పక్వానికి వస్తాయి.
వర్షం ఎంత మంచిగా వర్షం వస్తే అంత మంచిగా వస్తాయి అంటారు. ఓకే. అంటే ఇవి పల్లె ప్రాంతాల్లో ఎక్కువ దొరుకుతాయి, సిటీలలో తక్కువ దొరుకుతాయి, ఎందుకు?
చెట్లు లేవు చెట్లు, మనం చెట్లు నాటడం అవసరం లేదు ఇప్పుడు, అవే వాతావరణం అవే వస్తాయి,
అంటే నేను ఒకటి విన్న ఏంటంటే ఒక సర్టెన్ టైం వచ్చినప్పుడు ఎక్కువ వర్షాలు ఒక్కొక్కసారి తుఫాన్లు కానీ గట్టిగా వస్తాయి అన్నమాట. ఒక వారం వారం రోజులు వచ్చినప్పుడు చెట్టు మీద ఉన్న కాయలు మనం తెంపకుంటే అవే పండి మొత్తం రాలిపోతాయంట కదా.
రాలిపోతాయి.
సో అలాంటి టైంలో రాలిన వాటిని తీసి ఇట్లా మన పొలానికి గట్ల పొట్టి అక్కడక్కడ పారేస్తే అవే ఎక్కువ అవుతాయి అంటారు, నిజమా అది?
నిజం కానీ ఎవరు పోయారు అట్లా. ఇప్పుడు మొలితే కానీ వాటి అవే మొలుస్తున్నాయి ఇప్పుడు.
అంటే ఇంకో విషయం ఏంటంటే నైట్ టైంలో గబ్బిలాలు, వేరే రకాల పక్షులు ఉంటాయి కదా, అవి తిని తీసుకొచ్చి ఇట్లా అక్కడక్కడ పారేస్తే అవే వర్షానికి మొలకెత్తి చెట్ల లేక అవుతాయి అంటారు.
అన్ని పక్షులు తింటాయి వీటి.
ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఇక్కడ ఒక చెట్టు, ఇది ఎవరు నాటలేదు. అక్కడ ఒక చెట్టు, మళ్ళీ ఆ చెట్టు నీడ ఇంకో చెట్టు ఉంది, మళ్ళీ అక్కడ ఆ చిన్న రాయి దగ్గర ఇంకోటి ఉంది. సో ఈ విధంగా చూసుకుంటే మనం పంట పొలం ఇంత దూరం ఉన్నా, చెట్లు అగో అక్కడ అంత దూరంలో ఉన్నా అక్కడ నుంచి ఫ్రూట్స్ అనేవి నైట్ టైంలో గబ్బిలాలు కానీ వేరే రకాల పక్షులు కానీ వాటిని తిని ఆ గింజలు తీసుకొచ్చి ఇట్లా పంట పొలాలకు దూరంగా చిన్న చిన్న రాళ్లలో ఈ విధంగా దట్టమైన చెట్లలో పడేస్తే ఆ వాటంతట అవే ఇవి మొలిచి ఇవే న్యాచురల్గా కాస్తాయి అంటారు. అందుకే ఇవి pure and natural and wild variety అనమాట. సో ఇది చూడండి, ఈ కాయ కనిపించడానికి ఇక బ్లాక్ కలర్లో డిఫరెంట్గా కనిపించవచ్చు, కాకపోతే చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. ఓ షట్, ఇక్కడ మండ విరిగిపోయింది, దీనికి ఒక రకమైన పురుగు ఆ విధంగా బెరడుని నాశనం చేస్తాను అనమాట. అండ్ మీరు చూస్తే వీటిలలో పురుగులు వస్తాయంటారు, నిజమా అవి లేకుంటే ఉత్తిదే అంటారా?
కొన్ని ఉంటాయి పండు ఈగలని, ఈగలు ఉంటాయి.
ఓకే.
అవి మన జామకాయలు, ఏవి మన మ్యాంగో, ఈ కస్టర్డ్ యాపిల్స్, ఇవి మన దోసకాయలు ఉంటాయి సార్.
అవునవును అవును, వర్షాలు వచ్చినప్పుడు వాటిల్లో పురుగులు వస్తాయంటారు, అంటే వాటి వలన?
ఏం చేస్తాయంటే మన తేనెటీగలే ఉంటాయి అవి.
ఓకే, ఏం చేస్తాయి అవి?
అవి ఇంట్లో తీపి పదార్థం ఉంటాయి కదా, స్వీట్నెస్, దానికోసం ఆకర్షణకై అవి పొడుస్తాయి దానికి.
అవును. ఓకే, పొడిచిన తర్వాత అది కొన్ని రోజులు వర్షాలు వచ్చినప్పుడు పురుగు అవుతుందా?
అవి పురుగులకు మారి కాయ పాడైపోతుంది.
ఓకే ఓకే, ఈ విధంగా జరుగుతుందా?
ఇంతకుముందు నేను పెట్టిన అది ఫ్లై ట్రాపర్స్ అని బాక్స్
ఓకే.
పెడితే అవి ఇలా ట్రాప్ అయినాయి కొన్ని, చంపేసినాం వాటిని.
ఇది రెండో బాక్సా? ఓకే, బాగున్నాయి.
మిగిలిపోతున్నాయి ఇంకా.
మిగిలితే ఇంటికి తీసుకోండి, తినండి, బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి న్యాచురల్గా కాసిన సీతాఫలాలు వైల్డ్ వెరైటీ చాలా తీయగుంటాయి, దాంతోపాటు చాలా న్యూట్రిషియస్, మంచి ఆల్కహాల్ కంటెంట్ ఉంటుంది దీనిలో. అంటే ప్యూర్ న్యాచురల్ ఆల్కహాల్ ఇది, అంటే మనం నార్మల్ తాగే ఆల్కహాల్ కాదు, ఇది మన బాడీకి అవసరమైన ఆల్కహాల్ అనమాట. దాంతోపాటు చాలా ఫైబర్ కంటెంట్ దీనిలో ఉంటుంది, చాలా రకాల మినరల్స్, ఇలాంటి రాళ్ల మధ్యలో ఉన్న మినరల్స్ కూడా దీనిలో ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట.
ఆల్కహాల్ అంటే ఆర్టిఫిషియల్ కాకుండా వాడంత అవే ఇంప్రూవ్ అయినాయి ఆల్కహాల్, లోపల ఉన్నాయి ఆల్కహాల్.
సో ఇవి అయితే డైరెక్ట్గా వీటి నుంచి మీరు తిన్న తర్వాత అవి మన బాడీకి అయితే సోక్ అవుతాయి అనమాట, మన బాడీకి అబ్జర్వ్ అవుతాయి. సో ఇలాంటి న్యాచురల్ ఫుడ్ని తినాలంటే తప్పకుండా ఈ సీతాఫలాలు మీకు కావాలంటే కొండాపూర్, దాంతోపాటు తార్నాకలో తాజావన్ ఫామ్కి మీరు వెళ్ళి డైరెక్ట్ కొనొచ్చు, లేకుంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, ఆ వెసులుబాటు కూడా ఉంది.
ఆన్లైన్
దాంతోపాటు మీకు ఏమైనా ఎంక్వైరీ కావాలంటే తప్పకుండా ఈ మన ఛానల్ని చూడండి. మనం ఎక్కడి నుంచి వీటిని తీసుకొస్తాం అవన్నీ క్లియర్గా అయితే వీడియోస్ ఉన్నాయి. అండ్ న్యాచురల్ ఫార్మింగ్కి ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా చాలామంది అలవాటు పడుతుర్రు న్యాచురల్గా కాసే ఫుడ్ని తినాలని. దాంతోపాటు ఆరోగ్యం మీదనే అందరూ ఇప్పుడు ధ్యాస పెడుతున్నారు కాబట్టి వారందరికీ ఇది మంచి ప్లస్ పాయింట్గా ఉంటుందని అనుకుంటున్నా. వాళ్ళకు చిన్న
సంపాదించినా బ్రతుకుంటేనే కదా.
సరే కానీ ఈ విధంగా మొత్తం న్యాచురల్గా ఫ్రూట్స్ కావాలంటే తప్పకుండా తాజావన్ ఫామ్ మీరు వెళ్ళండి. అక్కడ ఈ ఫ్రూట్స్తో పాటు చాలా రకాల యాపిల్స్ కానీ, మ్యాంగోస్ కానీ, అండ్ చాలా రకాల పైనాపిల్స్, కమలా పండ్లు, ఈ అన్ని రకాల వెజిటేబుల్స్, దాంతోపాటు ఘీ కానీ, నాటు తేనెలు కానీ అవన్నీ చాలా ఫారెస్ట్ నుంచి వీళ్ళైతే డెప్లాయ్ తీసుకొచ్చి బయట అయితే హైదరాబాద్లో అయితే అమ్ముతుర్రు. సో మీకు కావాలంటే తప్పకుండా తాజావన్ ఫామ్ని రిఫర్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దాంతోపాటు మీకు కావాలంటే డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్లో వెతకొచ్చు. దాంతోపాటు యూట్యూబ్లో తాజావన్ ఫార్మ్స్ అని కొట్టేస్తే ఆటోమేటిక్గా మీకు వాటి యొక్క లింక్స్ అవన్నీ మీకు దొరుకుతాయి. అందులో మీరు మెయిల్ ద్వారా, దాంతోపాటు వాళ్ళ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు డైరెక్ట్గా వీటిని కొనుగోలు చేయొచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా Villagelife Natural ఛానల్ని ఒక్కసారి రిఫర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. Thank for watching this video. జై హింద్.